ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కదా, ఈరోజు లా డిసెంబర్ లాస్ట్ డే కదా, న్యూ ఇయర్ వస్తుంది కదా, మీరు కేక్ వస్తుందా నైట్?
లక్కక్క మనం ఇద్దము కలిసి కేక్ కొద్దాం. మా డాడీని అడిగితే ఎప్పుడు పోయి.
సరే శ్రీమన్.
డాడీ
శ్రీమాన్ ఏంది వస్తున్నా? శ్రీమాన్, లక్కీ, ఏమైంది పిలిచారు మీరు?
న్యూ ఇయర్ కదా డాడీ, రాత్రికి కేక్ తెస్తావా?
ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కదా, కేక్ వస్తుందా?
అవును డాడీ.
మీ ఇద్దరు కేక్ కావాలా? కేక్ కేక్ తీసుకొస్తా, మీ ఇద్దరు కలిసి కట్ చేయాలి, సరేనా?
సరే.
నాన్న మంచి కేక్ తీసుకురా డాడీ.
సరే.
కేక్ మీద New Year two thousand twenty six అని రాపించుకుందాం.
సరే, వాళ్ళు ఎట్లాగో రాస్తారమ్మా, నేను కేక్ తీసుకొని వస్తా, సరేనా? నైట్కి మనం సెలబ్రేట్ చేసుకుందాం, న్యూ ఇయర్ కేక్ కోసి కొత్త సంవత్సరానికి welcome చెప్దాం, సరేనా? అందరికీ happy new year చెప్దాం.
సరే నాన్న.
Advance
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 advance happy new
happy new
happy new
year
year.
year.
friends.
Shriman, Lucky, మీ ఇద్దరికి ఒక విషయం చెప్తున్నాండి. ఇప్పటి వరకు two thousand twenty five year అయిపోయింది, మనం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి అడుగు పెడుతున్నాం కాబట్టి మీరు ఇక్కడ నుంచి కొత్త సంవత్సరంలో కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుని నువ్వు నువ్వు బాగా చదువుకోవాలి, నువ్వు కూడా బాగా చదువుకోవాలి. చదువు చదువుకొని ఒక గోల్ పెట్టుకుని ఆ గోల్ కోసం మీ ఇద్దరు కష్టపడండి, సరేనా?
సరే నాన్న,
బాగా చదువుకోవాలి.
సరే నాన్న,
ఎంత మంచిగా చదువుకుంటే అంత మంచిగా తయారవుతారు, సరేనా?
సరే నాన్న,
మర్చిపోవద్దు.
కొత్త సంవత్సరంలో కొత్త నిర్ణయం తీసుకొని బాగా చదువుకుందాం.
వెరీ గుడ్, బాగా చదువుకోవాలి. శ్రీమన్, నువ్వు కూడా బాగా చదువుకోవాలి, సరేనా?
సరే నాన్న. నాన్న మంచి గిఫ్ట్ తెచ్చుకుంటా జెండా బండారు దాన్ని.
సరే సరే, గేమ్స్లో పార్టిసిపేట్ చేసి గిఫ్ట్స్ గెలుచుకోండి మీ ఇద్దరు, సరేనా?
సరే.
ట్వంటీ సిక్స్ జనవరికి అది తర్వాత చూద్దాము.
సరే నాన్న.
ఇప్పుడైతే నేను మోమెన్పేటకి వెళ్ళి మీ ఇద్దరి కోసం ఒక కేక్ తీసుకొని వస్తా.
నాన్న దాని మీద అది న్యూ ఇయర్ అని అది ఇప్పటిగా లక్కక్క చెప్పింది చూడు నాన్న.
నేను కేక్ తాగడానికి వెళ్తున్నా, సరేనా? లక్కీ, శ్రీమన్, నేను కేక్ తీసుకురావడానికి వెళ్తున్నా, సరేనా? మీ ఇద్దరు రెడీగా ఉండి కట్ చేద్దాం నైట్కి, సరేనా?
సరే నాన్న.
సరే.
మళ్ళీ ఒకసారి అందరికీ happy
Happy new
New
new year
year
year twenty
two thousand twenty six
twenty five.
six.
twenty six. సరే మరి, బాయ్.
Friends అందరికీ happy new year. మా డాడీ అయితే కేక్ తెచ్చాడు. మా బాలన్న నేను కట్ చేశాము. మా మమ్మీ నాకు పెట్టింది, మా మమ్మీకి నేను పెట్టాను. మళ్ళా మా మా బాలన్న నాకు పెట్టాడు, మా బాలన్నకి నేను పెట్టాను. మళ్ళా నాకు మా లక్కక్క పెట్టింది, అప్పుడు నేను కూడా లక్కక్క.
చూడండి ఫ్రెండ్స్, మా బాబు అయితే కేక్ కట్ చేస్తున్నాడు. ఇప్పుడైతే క్యాండిల్ ముట్టించాడు. అందరం అయితే ఫ్యామిలీ మొత్తం సరదాగా హ్యాపీ న్యూ ఇయర్ కేక్ని అయితే కట్ చేశాము. ఇప్పుడు మా బాబు అయితే కేక్ కట్ చేస్తున్నాడు.
ఫ్రెండ్స్, నేనైతే కేక్ కట్ చేస్తున్నా చూడండి. హ్యాపీ న్యూ ఇయర్ అందరికి
చూడండి బా two thousand twenty six.
twenty six
మా బాబు అయితే ఇప్పుడు కేకు కట్ చేస్తున్నాడు చూడండి. ఫస్ట్ అయితే మా బాబు వాళ్ళ మమ్మీకి పెడతాడు అనుకున్నా, కానీ వాడే టేస్ట్ చేశాడు. వాడు ఆగలేకపోతుండు కేక్ చూస్తే. అసలు వాని కేక్ అంటే ఎంత ఇష్టమో నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు. కేక్ అంటే పిచ్చి వానికి. వాళ్ళ మమ్మీకి అయితే ఫస్ట్ కేకు తినిపించాడు. చూడండి, తినిపిస్తున్నాడు. మళ్ళీ కొంచెం కేక్ వాళ్ళ మమ్మీకి తినిపిస్తుండు. ఇప్పుడు మళ్ళీ మా బాబు అయితే కేకు లక్కీకి కొంచెం కేక్ పెట్టాడు. కేక్ పెట్టి లక్కీకి కూడా తినిపిస్తున్నాడు. ఇప్పుడు మళ్ళా మా బాబు కేక్ తీసుకొని వాళ్ళ అన్న భానుప్రసాద్కి కూడా కేకు తినిపిస్తుండు. కానీ వాళ్ళ అన్ననే ఏం చేస్తాడు, ఒక పెద్ద ముక్క తీసి వాని నోట్లో అయితే పెడతాడు. ఇక వానికైతే మాట్లాడనీకి రాలేదు. అంత పెద్ద ముక్క ఒకటేసారి నోట్లో పెట్టేసరికి వాడు ఒకటేసారి నోరు మొత్తం ప్యాక్ అయిపోయింది. ఇక వాడైతే ఫుల్ ఖుషి అయిపోయింది. ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నామంటే ఈ వీడియోకి బయట మొత్తం డీజేలు అవి పెట్టారు ఫ్రెండ్స్, ఆ సౌండ్ అంతా రికార్డ్ అవుతుందని ఇక మేమైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాం ఈ వీడియోకి. అట్లయి సౌండ్ తీయలేకపోయినాము, ఏమనుకోవద్దు. అందరికైతే happy new year two the two thousand twenty six. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చెప్పు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు అందరికీ.
happy new year అందరికి two thousand twenty six. బా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ ముద్ద మీకే చూడండి.
మా బాబు అయితే నాకు కూడా కేక్ తినిపిస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. కేక్ అయితే నార్మల్ కేకే తెచ్చాము మేము, ఎందుకంటే మా దగ్గర ఫ్రిడ్జ్.